హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి మనము కిచెన్లోని కొన్ని పనులు చేసుకుంటున్నప్పుడు ఇబ్బంది పడిపోకుండా ఈ కొద్దిపాటి టిప్స్ను పాటిస్తే మనము ఎంతో ఈజీగా మన పనులన్నిటి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా యూస్ఫుల్గా ఉంటాయండి టిప్స్ అన్నీ కూడా. తప్పకుండా ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఈ టిప్స్ అన్నిటిని కూడా చూడండి. అన్నీ కూడా చాలా యూస్ఫుల్ టిప్స్ ఏనండి. ఈ టిప్స్ చూసారంటే మీరు ఈ టిప్స్ను మనము మిస్ అయ్యాం అనుకుంటామండి. అంత బాగుంటాయండి. ప్రతి ఒక్క టిప్స్ కూడా యూస్ఫుల్గా ఉంటాయండి. ఇప్పుడు ఈ టిప్స్ ఏంటి, వాటిని ఎలా ఫాలో కావాలి, ఇప్పుడు మనము ఆలస్యం చేయకుండా టిప్స్ అన్నిటిని కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మొదటి టిప్ వచ్చేసి మనము కొత్తిమీరని తెచ్చుకున్నప్పుడు వాష్ చేయాలి కదండి. వాష్ చేసుకోవాలంటే మనము వాటర్లోకి అదంతా కూడా ఆకంతా కూడా పోతుంది, ఇబ్బంది పడిపోతుంటాం కదా. ఏదైనా సరేనండి, కొత్తిమీర అనే కాదు, ఏదైనా ఆకుకూరలు తెచ్చుకొని మనం కడుగుతున్నప్పుడు సగం ఆకంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోతుంది, సింకులోకి ఆకంతా మనకు పడిపోతుంది కదా. అలా కాకుండా చూడండి, ఈ విధంగా ఒక నెట్ క్లాత్ని తీసుకోండి. నెట్ క్లాత్ని తీసుకుని ఈ విధంగా వాటర్లోకి పెట్టి ఈ విధంగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా వాష్ చేశారంటే మీకు డట్టి అనేది ఎలా వస్తుందో చూడండి. ఆ ఆకుకున్నంత డట్టి అంతా ఎలా వచ్చేసిందో, అడుగు బాగా మొత్తం ఇసుకనే ఉందండి. ఈ విధంగా వాష్ చేసుకోవచ్చు. ఒక్క ఆకు కూడా అందులో కూడా పడిపోలేదు కదా. అదే మళ్ళీ మనము మామూలుగా అయితే కడిగామంటే ఆకంతా కూడా అందులోకి పడిపోతుంది. అలా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వాష్ చేస్తే ఎక్కడా కూడా ఇంత ఆకు కూడా వాటర్లోకి పడిపోకుండా ఈజీగా మనం వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆ వాటర్ని పాడేసి ఇక్కడ మళ్ళీ నేను ఫ్రెష్ వాటర్ని తీసుకొని ఈ విధంగా ఒక 2-3 సార్లు మనము ఆకుకూరల్ని వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇంతకుముందు దానికి ఇప్పుడు వాటర్కి తేడా ఎలా ఉందో, ఇంతకుముందు కంటే కొద్దిగా బాగున్నాయి కదా ఈ వాటర్ అనేది. ఈ విధంగా డట్టి అనేది ఒక 2-3 సార్లు అనేది తీసేసుకుంటే ఏ ఆకుకూరలైనా సరే మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక్క ఆకు కూడా ఆ వాటర్లోకి పడిపోకుండా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా నెట్ క్లాత్ అయితేనే క్లీన్ అవుతాయండి, ఎందుకంటే వాటర్ అంతా వెళ్ళిపోతాయి కాబట్టి మామూలు క్లాత్ అయితే పనికిరాదండి. ఈ విధంగా ఏ ఆకుకూరలైనా సరేనండి మనము ఇబ్బంది పడిపోకుండా ఆకు అనేది వేస్ట్ కాకుండా మనం ఈజీగా మనము ఏ ఆకుకూరలైనా కూడా ఈ టిప్ ద్వారా మనము క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్పును తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఎండాకాలంలో పెరుగు అనేది బాగా వాడుతుంటాం కదా ఫ్రెండ్స్. అది వాడినప్పుడు ఒక్కసారి మనకు పెరుగు మిగిలిపోయిందని, అది బాగా పులిసిపోయిందని పులిసిపోయిన పెరుగును పడేస్తుంటాం కదా. అలా పులిసిపోయిన పెరుగును మనము పడేయకుండా దాన్ని మనము ఈ విధంగా రాగి పాత్రలను క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చక్కగా క్లీన్ అవుతాయి. మనము ఈ రాగి పాత్రలను క్లీన్ చేయాలంటే చాలా మనం శ్రమ తీసుకుంటాం కదా ఫ్రెండ్స్. అలా కాకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పెరుగులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాను ఫ్రెండ్స్. సాల్ట్ అనేది వేసుకుని దీన్ని ఈ పెరుగులో ఈ సాల్ట్ అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుతున్నాను. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పెరుగులో సాల్ట్ అనేది బాగా కలుపుకున్న తర్వాత మనము రాగి పాత్రలను పైన ఈ యొక్క పెరుగు మిశ్రమాన్ని అప్లై చేయాలి. మనం అదే మామూలుగా అయితే రాగి పాత్రలను క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాము, ఎక్కువ శ్రమ తీసుకుంటాం, బాగా రుద్ది. అలా కాకుండా చూడండి, ఇక్కడ నేను జస్ట్ ఇలా పెట్టంగానే ఎలా క్లీన్ అయిపోతున్నాయో. అలాగే వేస్ట్ అయ్యే పెరుగును, పులిసిపోయిన పెరుగును కూడా పడేయకుండా మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మనకు శ్రమ కూడా తగ్గిపోతుంది. చూడండి, ఇంతకుముందు దానికి ఇక్కడ నేను రుద్దిన దానికి తేడా ఎలా ఉందో. కాస్త ఈ మిశ్రమం ఈ విధంగా పెట్టంగానే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనము ఎక్కువ శ్రమ తీసుకునే అవసరం లేదనమాట. ఈ విధంగా పులిసిపోయిన పెరుగుతో మనము రాగి పాత్రలను చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది మనం మామూలుగా అయితే చాలా ఇబ్బంది పడిపోతుంటాము. చూడండి, కాస్త ఇలా పెట్టంగానే ఎంత బాగా క్లీన్ అయిపోతున్నాయో. అది మామూలుగా అయితే మనము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది రాగి పాత్రలను క్లీన్ చేసుకోవాలంటే. అలా ఇబ్బంది పడకుండా మనము చాలా సింపుల్గా, అదేవిధంగా పెరుగు కూడా వేస్ట్ కాకుండా మనము ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను కాస్త క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇంతకుముందు దానికి ఇప్పటి దానికి తేడా అనేది. ఈ విధంగా పులిసిపోయిన పెరుగుతో మనము పడేయకుండా రాగి పాత్రలను చాలా ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా ఈ టిప్ను తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము సూదిలోకి దారము ఎక్కించాలంటే మనము కాస్త ఇబ్బంది పడిపోతుంటాం కదా ఫ్రెండ్స్. అది ఒక్కసారి ఇబ్బంది పడిపోతుంటాం చాలామంది. సూదిలో దారం ఎక్కించాలంటే ఒక్కసారి తొందరగా ఎక్కుతుంది, ఒక్కసారి అనేది సూదిలో దారం ఎక్కించాలంటే ఇబ్బంది పడిపోతుంటాం. అది కూడా మరీ చిన్నగా ఉన్న సూదిలోకి దారం ఎక్కించాలంటే కూడా ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా ఇబ్బంది పడిపోకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న పేపర్ని తీసుకున్నాను. కాస్త మందంగా ఉన్న పేపర్ అయితే బాగుంటుంది. ఇక్కడ పేపర్ని తీసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పేపర్లోకి ఈ విధంగా దారాన్ని అయితే మధ్యలోకి ఇలా పెట్టేయండి ఫ్రెండ్స్. ఇలా పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా క్రాస్గా కట్ చేయండి. అంటే మనకి ఇక్కడ కొన భాగం అనేది షార్ప్గా రావాలన్నమాట.
చూడండి, ఇక్కడ షార్ప్గా రావాలి. అందులోకి థ్రెడ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా థ్రెడ్ ఈ విధంగా పెట్టుకోవాలి పేపర్లోకి. ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొన భాగం చాలా షార్ప్గా ఉంది కదా, అక్కడ నుంచి మనము కొద్దిగా దారాన్ని ముందుకు పెట్టేసి ఈ విధంగా మనం సూదిలోకి దారం ఎక్కించామంటే మనము ఎంత చిన్న సూదిలోకైనా దారాన్ని ఈజీగా ఎక్కించవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఎక్కిస్తున్నాను. ఈ విధంగా దారాన్ని ఈ విధంగా ఎక్కించుకోవచ్చు అనమాట. తర్వాత మళ్ళీ మనం మామూలుగా పేపర్ తీసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు దారాన్ని ఎక్కించుకోవాలంటే ఇలా అయితే చేయండి. అంటే కొన భాగం మాత్రము షార్ప్గా ఉండేలా చూడండి. అది కూడా కాగితం అనేది కాస్త మందంగా ఉండేలా చూడండి. అప్పుడే అది కూడా చక్కగా ఎక్కుతుందన్నమాట. మనం సూదిలోకి ఎక్కించడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనము చిన్న సూదులను కానీ పెద్దదే కానీ మనము సూదిలోకి దారం ఎక్కించాలంటే ఇబ్బంది పడిపోతున్నప్పుడు ఇది ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి చూడండి, కుక్కర్లోకి గ్యాస్కెట్లు ఎంత వదులుగా ఉన్నాయో, వదులుగా ఉన్నాయని చెప్పేసి మనము వేరే తెచ్చుకుంటాం కదా. అలా వేరే తెచ్చుకోకుండా మనము ఈ లూజుగా ఉన్న గ్యాస్కెట్లని మనం టైట్గా ఎలా చేసుకోవచ్చో చూడండి. ఇలా కింద పడేయగానే పడిపోతుంది, కదిలిస్తే ఇది కదిలిపోతుంది, అంత లూజుగా ఉంది. ఇప్పుడు దీన్ని నేను తడి చేశాను ఫ్రెండ్స్, వాటర్లోకి తడి చేశాను కదా. ఇప్పుడు దీన్ని నేను గోధుమ పిండిని అనేది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. గోధుమ పిండి తీసుకొని దీనికి అంతా కూడా అప్లై చేస్తున్నాను. అంటే తడి ఉంటుంది కదా, ఈ గోధుమ పిండి అంతా కూడా దీనికి అంటుకుపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను అప్లై చేశాను గోధుమ పిండి అంతా కూడా గ్యాస్కెట్కి అప్లై చేశాను. మళ్ళీ మనము వేరే తెచ్చుకోకుండా దీన్ని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. కొన్ని రోజుల వరకు చాలా టైట్గా ఉంటుంది. లూజ్ అయిన వాటిని మనం ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిని కుక్కర్కు పెట్టేసి కాస్త ఇలా నొక్కాలన్నమాట. నొక్కితే టైట్గా అంటుకుంటుంది. గోధుమ పిండిని మనం పెట్టాం కాబట్టి కాస్త గట్టిగా అంటుకుంటుంది అనమాట. కాస్త గట్టిగా అంటే చూడండి చాలా టైట్గా అంటుకుంది అనమాట కుక్కర్కు. ఇంతకుముందు నేను ఇలా బోర్లించగానే కింద పడిపోతుంటే అటు ఇటు కదిలిస్తే కదిలిపోతుంటే కదా. చూడండి, ఇప్పుడు అలా కాకుండా కదిలిస్తే కూడా కదిలిపోతలేదనమాట. టైట్గా అంటుకుపోయింది అనమాట కుక్కర్కు. బోర్లించినా కూడా కింద అనేది అసలు పడట్లేదు, అంత టైటుగా అంటుకుపోయింది. మనకు గ్యాస్కెట్లు లూజుగా ఉన్నాయని చెప్పి పడేయకుండా మనం ఈ విధంగా అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
గోధుమ పిండి అంటించాం కాబట్టి మనకు టైట్గా అంటుకుంటుంది. ఈ విధంగా గ్యాస్కెట్ లూజుగా ఉన్న వాటిని టైట్గా చేసి కొన్ని రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు ఈ టిప్పును కనుక తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు కందిపప్పు ఒక్కోసారి ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు అది కాస్త పురుగు పడిపోతుంది కదా ఫ్రెండ్స్. పురుగు పడుతుంది అనుకున్నప్పుడు కందిపప్పు ఫ్రెష్గా ఉండాలి, ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్పునైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. కందిపప్పు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టకుండా ఉండాలంటే ఇందులోకి వెల్లుల్లి ఈ విధంగా రెమ్మలు ఉంటాయి కదా, ఆ వెల్లుల్లి రెమ్మల్ని మీరు ఈ కందిపప్పు లోపలికి పెట్టి మళ్ళీ కందిపప్పును ఈ విధంగా పైన పోసి పెట్టాలి ఫ్రెండ్స్. పెట్టారంటే ఈ విధంగా పెట్టారంటే కందిపప్పు అనేది మీకు ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎక్కువ కందిపప్పు ఉంది పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్పునైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కోసారి అవి ఏమవుతుందంటే పురుగు పడిపోతుందండి. ఒక్కోసారి పురుగు పట్టిపోతుంది, చాలా చిన్న చిన్నగా ఏ విధంగా వాడిపోయినట్టుగా అయిపోతుంటాయి కదా. ఆ విధంగా వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉండాలి, వాడిపోకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్పునైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఈ వెల్లుల్లిపాయల ముందు భాగాన్ని మనము కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మీరు స్టవ్ మీదనైనా సరే క్యాండిల్ పెట్టైనా సరే ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చూడండి, ముందు భాగము ఈ విధంగా మీరు కాస్త కాల్చారంటే మీకు వెల్లుల్లిపాయలు తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈజీగా వెల్లుల్లిపాయలు పాయలంతా కూడా ఈజీగా వచ్చేస్తాయి. కాస్త చేయితో నలిపితే ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, వాడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్, పురుగు పట్టకుండా కూడా ఉంటాయి. మీకు వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెష్గా ఉండాలి అంటే చూడండి ఈ విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముందు బాగానే ఈ విధంగా కాల్చడం వల్ల మనకు వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట, పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ టిప్పు కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఈ టిప్పునైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏ టిప్పు నచ్చింది అనేది నా కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఈ వాటర్ బాటిల్స్ వేస్ట్గా పడేయకుండా ఇక్కడ మనకు అప్పడాల కర్ర ఉంటుంది కదా, దీన్ని మనము వాష్ చేసి పక్కకు పెట్టామంటే అది కాస్త బూజు పట్టినట్టు అవుతుంది, అంత దుమ్ము పట్టినట్టు అవుతుంది కదా ఫ్రెండ్స్. అలా కాకుండా ఈ వాటర్ బాటిల్లోకి మనం పెట్టుకున్నామంటే, వాష్ చేసి పెట్టుకున్నామంటే మనకు క్లీన్గా ఎలాంటి డర్టీ పడకుండా చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వాటర్ బాటిల్ వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ని మనము ముందు భాగంలో కట్ చేసుకోవాలి.
ముందు భాగంలో కట్ చేసుకొని మనము ఈ అప్పడాల కర్రను ఇందులోకి ఇలా పెట్టుకున్నామంటే మనకు ఇది దుమ్ము పట్టకుండా, ఎలాంటి బూజు కానీ ఏది పట్టకుండా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇలా వేస్ట్గా పడేసే బాటిల్స్ని మనము ఈ విధంగా అప్పడాల కర్రకు యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. దీన్ని మీరు కిచెన్లోకి ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని మీకు అవసరమైనప్పుడు తీసుకొని మళ్ళీ వాడుకొని మళ్ళీ క్లీన్ చేసి ఇందులోకి పెట్టుకుంటే సరిపోతుంది. ఎలాంటి దుమ్ము కానీ ఎలాంటి బూజు కానీ పట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. వేస్ట్గా పడే బాటిల్ను ఈ విధంగా యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు నెయిల్ పాలిష్ను ఒకసారి ఏదైనా ఫంక్షన్లు కానీ పార్టీలకు కానీ వెళ్ళేటప్పుడు కాస్త టైం లేనప్పుడు హడావిడిగా పెట్టుకుంటుంటాం కదా, అలా పెట్టుకుంటున్నప్పుడు ఒక్కోసారి మనకు అది కింద పడిపోతుంది, నేలపైకి పడిపోతుంటుంది కదా. పడిపోయి అది క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడిపోతుంటాము. అది ఎండిపోయి మనము క్లీన్ చేయాలంటే ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలా ఇబ్బంది పడిపోకుండా మనము నేలపై పడ్డ ఈ నెయిల్ పాలిష్ని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ కొద్దిగా నేను సాల్ట్ని తీసుకున్నాను. ఉప్పుని తీసుకొని నెయిల్ పాలిష్ అయితే ఎక్కడైతే పడిందో దానిపైన ఈ విధంగా కాస్త రుద్దాలి. రుద్దితే మీరు ఎంతసేపు అయినా సరేనండి, బాగా ఎండినా నెయిల్ పాలిష్ అయినా సరే ఏదైనా సరే ఈ విధంగా కాస్త సాల్ట్ వేసి ఇలా అన్నారంటే ఈజీగా మనకు కింద పడ్డ నెయిల్ పాలిష్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ఈ టిప్ను ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనకు జార్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, గాజు జార్లు. ఇలా గాజు సీసాలు ఉన్నప్పుడు మనం ఏదైనా యూజ్ చేసుకుంటుంటామో, ఇలా పట్టుకుంటున్నప్పుడు మనకు జారిపోయి కింద పడిపోతాయని భయపడుతుంటాం కదా. ఇవి గాజు అని చెప్పేసి పట్టుకుంటున్నప్పుడు చాలా టైట్గా పట్టుకున్నా కూడా ఒక్కసారి జారి కింద పడిపోతుంటాయి. అలా మనము భయపడకుండా వీటికి ఈ విధంగా చూడండి, ఒక రెండు రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా పెట్టుకున్నామంటే మనము ఈ విధంగా పట్టుకున్నా కూడా జారి కింద పడిపోవు అనమాట. ఎంతటి స్మూత్గా ఉన్న జార్లు కూడా కింద పడిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా రెండు రబ్బర్ బ్యాండ్స్ అయితే పెట్టండి. మనం పట్టుకున్నప్పుడు కింద పడిపోతాయి, జారి పడిపోతాయేమో అని భయం అనేది అస్సలు ఉండదండి. జారి అనేది కింద పడిపోవు. ఈ టిప్పు కనుక నచ్చినట్లయితే మరి మీరు ఈ టిప్పును కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏదైనా సరుకులను తెచ్చుకుంటుంటాం కదా, తెచ్చుకుని వాటిని కవర్లో పోసుకుంటాము. వాటిని తీసి మనము వాడిన తర్వాత ఓపెన్గా చేసి అలాగే పెడుతుంటాం కదా ఫ్రెండ్స్. వాటిని ఓపెన్గా చేసి మళ్ళీ తీసి మళ్ళీ వాడి అలాగే పెట్టాలంటే ఇబ్బంది పడిపోతుంటాము. అలా కాకుండా ఈ విధంగా మనం వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ వాటర్ బాటిల్ క్యాప్స్ ముందు భాగం అయితే కట్ చేసి చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా అయితే పెట్టండి. కవర్కు పెట్టి మీరు ఏ సరుకులు తెచ్చినా సరే ఈ విధంగా పెట్టి ఈ విధంగా క్యాప్ పెట్టారంటే మళ్ళీ మీరు ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు అప్పుడు తీసుకొని ఎంత అవసరం ఉంటే అంత సరుకులను తీసేసుకొని మీరు వాడుకొని మళ్ళీ ఎప్పట్లాగే క్యాప్ పెట్టారంటే మీరు సరుకులను ఈజీగా తీసుకోవచ్చు, క్యాప్ పెట్టవచ్చు. అలాగే ఏవి పోకుండా ఉంటాయి. మీరు సరుకులను ఓపెన్ చేస్తే ఏదైనా పోతుందని అనుకోకుండా ఈ విధంగా వేస్ట్గా పడేసే బాటిల్ కూడా పడేయకుండా ఈ విధంగా బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏ సరుకులనైనా సరే ఈ విధంగా యూజ్ చేసి మీకు ఎప్పుడంటే అప్పుడు సరుకులను తీసుకుని మళ్ళీ ఈ విధంగా క్యాప్లను పెట్టి మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి అలాగే ఈ క్యాప్స్ ఉంటాయి కదా, మనం కట్ చేసిన ఈ క్యాప్స్ వేస్ట్గా పడేయకుండా దీంతో మనము మరొక యూస్ఫుల్ టిప్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ముందు భాగం ఉంటుంది కదా, దానికి కొద్దిగా గమ్మును అనేది అంటించుకోవాలి. ఏదైనా మీకు గమ్మును అంటించుకున్న తర్వాత మీరు కిచెన్లో కానీ మీరు పిల్లల బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా సరే ఈ విధంగా గోడలపైన అంటించుకొని మీరు నాప్కిన్సే కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు గోడలపైకి మేకులు కొట్టాలి, మేకులు పడకూడదు అనుకున్నప్పుడైతే ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. వేస్ట్గా పడేసే బాటిల్ క్యాప్స్ని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. బాటిల్స్ని చూడండి, ఈ విధంగా మన నాప్కిన్స్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట అవసరమైనప్పుడు. అలాగే మీకు కావాలంటే ఈ విధంగా చైన్స్ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. కావాలంటే మీరు ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఎండాకాలంలో మునక్కాయలు ఎక్కువగా వాడుతుంటాము. అవి తెచ్చుకున్నప్పుడు ఒకసారి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు వాడిపోతుంటాయి కదా ఫ్రెండ్స్. ఎక్కువగా మునక్కాయలు ఉన్నప్పుడు మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, వాడిపోకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ నేను వీటిని ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. వాటిని నేను క్లీన్ చేశాను ఫ్రెండ్స్. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆయిల్ ప్యాకెట్ని మనం వాడిన తర్వాత అవి పడేయకుండా ఇలా కట్ చేసిన మునక్కాయలను ఇందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అనేది మునక్కాయలకు అంటుకుంటుంది కాబట్టి మనకు ఎక్కువ రోజులు అనేది ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట. కాబట్టి వేస్ట్గా పడేసి మనము వేస్ట్గా పడేస్తుంటాం కదా ఆయిల్ ప్యాకెట్ని, వాటిని కూడా పడేయకుండా ఇలా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మునక్కాయలు కూడా అన్నిటినీ ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసి మనం ఏదైనా ఫ్లక్కర్ కానీ పెట్టుకోవచ్చు దీనికి, లేదంటే ఏదైనా రబ్బర్ బ్యాండ్నైనా సరే ఫ్రెండ్స్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే మునక్కాయలు అనేది ఎక్కువ రోజులు మీకు ఫ్రెష్గా ఉంటాయి. ఎక్కువగా మునక్కాయలు ఉన్నాయి మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, వాడిపోకుండా అంటే మాత్రం ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా ఫ్రెండ్స్, ఎక్కువగా తెచ్చుకుంటుంటాము. ఎక్కువ తెచ్చుకొని మనము ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలి, ఎప్పుడంటే అప్పుడు వాడుకోవాలి స్టోర్ ఉంచుకొని అంటే ఇలాగైతే చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మామిడికాయలు తీసుకొని వాటిని చెక్కు తీయాలి ఫ్రెండ్స్. చెక్కు తీసిన తర్వాత వాటిని వాష్ చేసుకొని చెక్కు తీసి ఈ విధంగా పెట్టుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా అంటే పొడుగా కట్ చేసుకుంటున్నాను. మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ రోజులు అంటే సంవత్సరం పాటు ఇవి నిల్వ ఉండాలంటే వీటిని ఎండలో కూడా ఆరబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, సాల్ట్ వేసి. లేదు మనకు ఒక నెల 2 నెలలు నిల్వ ఉండాలి అంటే మాత్రం ఇలా అయితే చేయండి ఫ్రెండ్స్. వీటిలోకి ఇప్పుడు సాల్ట్ అనేది వేయాలి. సాల్ట్ అనేది వేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారంటే మీకు ఒక 2 మంత్స్ పాటు స్టోర్ ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయలు తీసి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. వీటిలోకి మీరు కావాల్స్తే కాస్త పసుపు అయినా కూడా వేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోకుండా పర్వాలేదు, కానీ సాల్ట్ మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. వేసుకొని మీరు స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ కాలం అంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే మీరు ఎండలో ఒక 2-3 రోజులు ఆరబెట్టుకున్నారంటే బాగా డ్రై అయిపోతాయి. డ్రై అయిపోతే వీటిని తీసి మీరు స్టోర్ చేసుకున్నారంటే మీరు సంవత్సరం పాటైనా కూడా మామిడికాయలు వాడుకోవచ్చు ఎప్పుడు కావాల్సినప్పుడు. ఈ విధంగా సాల్ట్ బాగా ముక్కలకంతా పట్టించి మీరు ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఈ మామిడికాయలు తీసి మళ్ళీ వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు అనమాట, అస్సలు ఖరాబ్ కావన్నమాట. మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే మాత్రం ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము చీరలకు పిన్నులు పెట్టుకుంటుంటాం కదండి. శారీకి పిన్నులు పెట్టుకున్నప్పుడు మనకు అవి ఏమవుతున్నాయంటే ఆ విధంగా క్లాత్ అనేది అందులోకి పోతుంది. క్లాత్ అనేది అందులోకి పోయి మనం తీయడానికి ఒక్కసారి ఇబ్బంది పడిపోతుంటాము. చీర అనేది అందులోకి పోయి ఇబ్బంది పడిపోతుంటాం. అంతా కూడా క్లాత్ అనేది చినిగిపోతుంది, వేస్ట్ అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా పిన్నిస్ తీసుకుని దాని కొన భాగం హోల్ ఉంటుంది కదా, హోల్కి ఈ విధంగా నెయిల్ పాలిష్ను అప్లై చేసి ఈ విధంగా ఆరిన తర్వాత వాడుకోండి. మీకు కావాలంటే ఏ శారీని కలర్ ఉంటుందో ఆ కలరు మీరు నెయిల్ పాలిష్ని అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఎండిన తర్వాత దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగానైనా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్. ఇక్కడ ఒక చిన్న పూసను తీసుకుని ఎక్కించాను. చిన్న పూసను ఎక్కించిన తర్వాత ఈ విధంగానైనా కూడా మీరు శారీకి ఈ విధంగా పెట్టుకున్నా కూడా ఆ క్లాత్ అనేది అందులోకి పోకుండా మనకు క్లాత్ తీయడానికి చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, క్లాత్ అనేది అందులోకి ఇరికిపోకుండా పూస అనేది అడ్డంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు నెయిల్ పాలిష్ అయినా అప్లై చేయండి, లేదంటే పూసనైనా సరే ఫ్రెండ్స్ ఈ విధంగా పెట్టుకున్నారంటే మనకు క్లాత్ అనేది అందులోకి ఇరుక్కుపోకుండా ఉంటుంది, మనం ఇబ్బంది పడిపోకుండా ఉంటాం.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము హారతి కర్పూరం వెలిగించినప్పుడు
మీకు ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనం హారతి కర్పూరము వెలిగించినప్పుడు చూడండి ఎంత నల్లగా అయిపోతుందో. ఈ విధంగా నల్లగా అయిపోతుంది కదా. నల్లగా అయిపోయినప్పుడు దీన్ని మనం వాష్ చేయాలంటే కాస్త ఇబ్బంది పడిపోతుంటాము. ఈ విధంగా మనము వాష్ చేయడానికి ఇబ్బంది పడిపోకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఇక్కడ నేను ఒకసారి అంతా క్లీన్ చేశానండి, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. పెట్టి దీనిపైకి కొద్దిగా నేను గోధుమ పిండిని అయితే వేసాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఏదైనా సరే వేసుకోవచ్చు, వరిపిండి, మైదా పిండి ఏదైనా సరే వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత దానిపైకి ఒక కర్పూరం బిళ్ళను పెట్టాలి. పెట్టి మీరు మామూలుగా అయితే ఎలా హారతి ముట్టిస్తారో అలా ముట్టించాలి. ముట్టించిన తర్వాత అది చివరి వరకు కాలిన తర్వాత మనకి ఎలా అయిపోతుంది, బాగా నల్లగా అయిపోతుంది కదా. చూడండి, ఇక్కడ బాగా అంతా కూడా కాలిపోయిన తర్వాత మనకు హారతి కర్పూరం అనేది నల్లగా అయిపోయింది కదా. చూడండి, ఇప్పుడు మనం దీన్ని వాష్ చేయకుండానే చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్. దీన్ని మనము గోధుమ పిండి వేసాం కదా, దాన్ని ఇలా పక్కకి ఇలా అన్నామంటే చూడండి ఈ విధంగా పిండిని తీసేస్తే సరిపోతుంది. మనం ఇప్పుడే వాష్ చేసాము, ఇప్పుడు క్లీన్ చేసాము అన్నట్టుగా మనం ఇంతకుముందు ఎలా క్లీన్ చేసి పెట్టామో అదే విధంగా నీట్గా ఉంది కదా. మనము దీన్ని క్లీన్ చేయడానికి కాస్త శ్రమ తీసుకుంటాము, ఆ శ్రమ కూడా అవసరం లేకుండా మనం ఈజీగా హారతి కర్పూరాన్ని మనం ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ మనము అంట్లు కడిగేసుకోవడానికి ఒక బాక్స్ని అయితే తయారు చేస్తున్నానండి. మనము అంట్లను వాష్ చేసుకోవాలంటే విమ్ లిక్విడ్ తీసుకొని మనం వాటర్ పోసుకొని చీటికి మాటికి పోసుకొని అంట్లను కడుగుతుంటాం కదా, అలా ఇబ్బంది పడిపోకుండా ఇలా అయితే చేయండి. ఈ విధంగా డేట్ బాక్స్ తీసుకున్నానంటే మీరు ఏ బాక్స్నైనా సరే తీసుకోండి. తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ప్లాస్టిక్ బాక్స్ను అయితే ఈ విధంగా దానికి సరిపోయే విధంగా ఈ విధంగా కట్ చేయండి. కట్ చేసి పెట్టుకోవాలండి.
కట్ చేసుకున్న తర్వాత ఆ హోల్లోకి ఇందులోకి ఈ బాక్స్ని అయితే పెట్టాలండి. ఇలా పెట్టి అది పోకుండా ఈ విధంగా గమ్తో ఈ విధంగా అంటించుకోవాలి. లోపల పైన కూడా ఈ విధంగా అంటించుకోవడం వలన ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత దీని పై భాగాన కూడా పక్క కూడా దీనికి సరిపోయే విధంగా ఈ విధంగా చూడండి. ఇక్కడ నేను షాంపూది తీసుకున్నాను. దీనికి సరిపోయే విధంగా నేను ఇక్కడ పక్కన కూడా హోల్ చేసి పెట్టుకున్నానండి. హోల్ చేసి దీనికి సరిపోయే విధంగా ఈ విధంగా పెట్టుకుని దానికి కూడా గమ్ముతో నేను అప్లై చేసుకుంటున్నానండి ఊడిపోకుండా. ఇలా చేసి పెట్టుకోవడం వలన మనము విమ్ లిక్విడ్ ఇందులో వేసుకుని మనం ఈజీగా అంట్లు తోముకోవచ్చు ఫ్రెండ్స్. చీటికి మాటికి ఒక బౌల్లోకి మనము విమ్ లిక్విడ్ వేసి వాటర్ పోసి తీసుకుని ఇబ్బంది లేకుండా మనము పని అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా నేనైతే చేసుకున్నాను. తర్వాత ఈ బాక్స్లో కొద్దిగా విమ్ లిక్విడ్ అనేది పోసాను. పోసిన తర్వాత చూడండి, కాస్త ప్రెస్ చేస్తే లిక్విడ్ అనేది వస్తుంది. మీకు ఎంత కావాల్సితే అంత లిక్విడ్ అనేది తీసేసుకోండి. ఈ విధంగా లిక్విడ్ తీసేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేది పోసుకోవాలి. అంటే మనం మామూలుగా అయితే లిక్విడ్ పోసుకొని వాటర్ పోసుకుంటాం కదా, అదే విధంగా అయితే పోసుకొని మీరు మామూలుగా అంట్లు ఎలా తోముకుంటారో అదే విధంగా స్క్రబ్బర్ తీసుకొని తోముకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనము చీటికి మాటికి విమ్ లిక్విడ్ తీసుకొని ఒక దాంట్లో పోసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని ఇబ్బంది లేకుండా ఒకే చోట ఉంటాయన్నమాట. లిక్విడ్ అంతా కూడా ఒకే చోట ఉంటాయి. మనం ఈజీగా ఈ విధంగా ప్రెస్ చేసి వాటర్ పోసుకొని అంట్లు తోముకుంటే సరిపోతుంది అనమాట. అంటే మనము కాస్త శ్రమ తీసుకోకుండా ఈజీగా, ఇంకా ఈజీగా, ఇంకా శ్రమ లేకుండా ఈజీగా మన పనులు అనేది ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా అయితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కట్ చేసుకున్నాం కదా ఆ డేట్ బాక్స్ని ఈ విధంగా రౌండ్ షేప్లో కట్ చేసాం కదా, దాన్ని కూడా మనం వేస్ట్ చేయకుండా దీన్ని ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇక్కడ మనం వేస్ట్గా పడేసే బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ని కూడా మనం వేస్ట్ చేయకుండా దీనికైతే ఈ విధంగా అంటించుకోవాలండి గమ్ముతో. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అంటించుకోవాలి క్యాప్స్ని అయితే. ఇలా అంటించి పెట్టుకోవడం వలన మనకేమవుతుందంటే ఇది ఒక మనకు ఒక స్టాండ్లా అవుతుందండి. కాస్త గట్టిగా ప్రెస్ చేశారంటే చూడండి మనకు ఒక చిన్న స్టాండ్లా అవుతుంది. దీన్ని వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాటిల్ క్యాప్స్ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఈ విధంగా స్టాండ్లో చేసుకుని మనము టీ తాగుతున్నప్పుడు ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలకు బెడ్రూమ్లో పెట్టే వాళ్ళు రాసుకోవడానికి, రాసుకునేటప్పుడు పెన్నుల బాక్స్ పెట్టుకోవడానికి కానీ ఏదైనా సరేనండి, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ విధంగా స్టాండ్లా ఉపయోగపడుతుందండి. మీకు ఈ టిప్స్ అనేది నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.